నమస్కారం అండి. రేపు మే పదమూడవ తారీఖుని సార్వత్రిక ఎన్నికలు ఉంది, మన అందరికీ తెలిసిన విషయమే. దాని వరకు ఇప్పుడే ఎప్పుడైనా ఎదురు చూస్తున్న తరుణంలో మేనిఫెస్టోని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు నవరత్నాలు ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోని నిన్న రిలీజ్ చేయడం జరిగింది, మనందరికీ తెలుసు. దాంట్లో ఇవాళ గతంలో ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలన్నీ తూచా తప్పకుండా మొత్తం తొంభై తొమ్మిది శాతం చేయడం జరిగింది. అంటే గతంలో ఇచ్చిన వాగ్దానాలు చాలామంది ఇవ్వచ్చు, రాజకీయ నాయకులు చాలామంది వచ్చి ఉన్నారు, మనకు అందరికీ తెలుసు. ఆ వాగ్దానాలు నెరవేర్చేది లేదు, నెరవేర్చకపోయిన మా ముఖ్యమంత్రి చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళ ప్రతిదీ నెరవేర్చి ప్రజల మధ్యకి వెళ్ళి ఈ మన సుమారుగా ఐదు సంవత్సరాలు చక్కని సుపరిపాలన చేయడం జరిగింది. దానిలో భాగంగా మెయిన్ ఇంపార్టెంట్ అమ్మఒడి. అమ్మఒడి పథకాన్ని గతంలో మాట ఇచ్చిన ప్రకారం పేద బడుగు బలహీన వర్గాలకి అందరికీ అందే అందుబాటులో ఉండేలాగా పదిహేను ఇస్తామని చెప్పిన ప్రకారంగా ఈ సంవత్సరం పదిహేడు వేలని దాన్ని పెంచడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసాగా అంటే గతంలో పదమూడు వేల ఎనిమిది ఇచ్చింది ఉంది, ఇవాళ పదహారు వేలు చేయడం జరిగింది. అదేవిధంగా మన పెన్షన్ కానుకని పెన్షన్స్ని అవ్వాతాతలకి మన వికలాంగులకి అందరికీ సుమారుగా గతంలో అయితే మూడు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది, ఇవాళ మూడు వేలు ఇవ్వడం జరిగింది. ఇవాళ దాన్ని మూడు వేల ఐదు వందలు చేయడం, దశల వారీగా ఐదు వందలు పెంచుతానని గతంలో అయితే వెయ్యి రూపాయలు పెంచారు, ఇవాళ దశల వారి పెంచే విధంగా ఐదు వందలు కూడా పెంచే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన చేయూత ద్వారా అంటే మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు వచ్చిన మహిళల్ని ఆదుకునే విధానంగా ఇవాళ దాన్ని పద్దెనిమిది వేల ఐదు వందలు గతంలో ఇవ్వడం జరిగింది, దాన్ని కొనసాగిస్తున్నారు, దాని ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా ఈబీసీ నేస్తం ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ కింద మన కమ్మ, అదేవిధంగా రెడ్డి రాజులు కానీ వైశ్యులు కానీ వాళ్ళందరూ కూడా దాన్ని కూడా పదిహేను ఏళ్ళు ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు వచ్చిన మహిళలకి అది కూడా కొనసాగి కొనసాగిస్తున్నారు. అదేవిధంగా కాపు నేస్తం కూడా సేమ్ పదిహేను ఏళ్ళు కూడా కొనసాగిస్తున్నారు. ఎందుకంటే గతంలో ఇచ్చిన విధానంగానే ఐదు సంవత్సరాలు కూడా దాన్ని ఇచ్చే విధానంగా అంటే డబుల్ చేయడం చెప్పమని చెప్పిన పరిస్థితి తెలుసు. అంతేకాకుండా ఇంకా వాళ్ళ మనం గతంలో అయితే ఇంచుమించుగా ఎంప్లాయ్ అంటే ఇప్పుడు అవుట్ సోర్స్ ఎంప్లాయీస్ ఉండేవారు, అంటే మా ఆశా వర్కర్లు కానీ మన అంగన్వాడీ టీచర్లు ఉన్నారు, వాళ్ళందరికీ ఇరవై ఐదు వేలు లోపు శాలరీలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నవరత్నాలు ప్లస్ అన్ని వర్తిస్తాయి. గతంలో అయితే ఇవన్నీ లేవు ఎవరికైనా. దానివల్ల మేము గడపడ తిరిగినప్పుడు కూడా చాలా మంది అడుగుతున్నారు, మాకు లేదండి, మేము దీన్ని ఎవరు చేయాలంటే మేము గత లాస్ట్ అసెంబ్లీలో చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది అందరూ కూడా చేయడం చాలా సంతోషపడే విషయం, అది ఒకటి చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా పథకాలు గతంలో ఉన్న లారీ డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా బీమా కూడా పది లక్షల వరకు చేశారు.
ఇంకా ఈ విధంగా గతంలో ఉన్న ప- ఏ పథకాలన్నింటినీ కంటిన్యూ చేసుకుంటూ ఇవాళ కొత్తగా మేనిఫెస్టోని రిలీజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవాళ నేను అది ప- పదివేలు ఇచ్చి వేలు ఇచ్చేస్తాను, లేకపోతే మ- మ- పద్దెనిమిది వేలు ఇచ్చి డబ్బులు ఇచ్చేస్తాను చెప్పి గొప్పలు చెప్పే ముఖ్యమంత్రి కాదు ఇక్కడ. ఎందుకంటే మాట ఇచ్చిన ప్రకారం చేయాలి, నిలబెట్టుకోవాలా. మాట తిప్పని మడం తిప్పని ముసుగు పుట్టిన నాయకుడిగా జగన్మోహన్ గారు చక్కని పరిపాలన చేస్తారు. అంటే ఇచ్చామంటే ఇది ఒక మన మేనిఫెస్టోని ఒక బైబిల్లా, ఖురాన్లా, భ- భగవద్గీతలా ప- మ్, గతం నుంచి కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఇప్పుడు వాళ్ళ ఆయన చేశాడు అనుకోండి, నెరవేర్చకపోతే ఈ ముఖ్యమంత్రి ఇవి చేయలేకపోయాడు అని నే- శిరస్థాయి నిలిచిపోద్ది. రెండు వేల పంతొమ్మిదిలో మాట ఇచ్చాడు జగన్మోహన్ గారు, చేయలేకపోయాడు అని మనం చెప్పుకుంటాం. ఇవాళ చ- ఇచ్చిన మాట నిలబెట్టుకునే ముఖ్యమంత్రిగా చక్కని రీతిలో అన్ని చేస్తున్నారు కనుక ఆయనకి చక్కగా అన్ని జరుగుతున్నాయి. అదేవిధంగా మాట ఇచ్చిన ప్రకారం గతంలో దశల వారీగా పెంచుతున్న కాక మన అమ్మఒడి ద్వారా స్కూల్స్ ని డెవలప్ చేయడం, అదేవిధంగా ఆ, మనకి నాడు నేడు ద్వారా స్కూల్స్ డెవలప్ చేసే విధానంలో ఫస్ట్ సెకండ్ ఫేజ్ అయినాయి, థర్డ్ ఫేజ్ లో పెండింగ్ లో ఉన్న స్కూల్స్ కూడా డెవలప్ చేయడం, అదేవిధంగా మన ప్రతి మండలానికి రెండు జూనియర్ కాలేజ్ అని చెప్పడం జరిగింది. ఆల్రెడీ కొన్ని ఇంప్లిమెంట్ అయినాయి, ఇంప్లిమెంట్ అవనే ఉన్నా కూడా అంటే ఒక బాలికలకు ఒకటి, బాల కో ఎడ్యుకేషన్ రెండు మన ప్రతి మండలానికి రెండు జూనియర్ కాలేజీలు. అదేవిధంగా మన పార్లమెంట్ హెడ్ క్వార్టర్లో ఒక మెడికల్ కాలేజ్ అన్నారు, దాన్ని కూడా పదిహేడు మెడికల్ కాలేజ్ కూడా అయినాయి. ఆల్రెడీ ఐదు కంప్లీట్ అయినా కంప్లీట్ చేసే విధానంగా ఈ విధంగా గతంలో అయితే ఏ విధంగా ఉన్నాయో వాటన్నిటిని రై- రైతుకి పెద్దపీటేసి రైతుని అన్ని విధాలు ఆదుకునే ముఖ్యమంత్రిగా. ఎందుకంటే వాళ్ళ మన గతంలో అయితే మనకు తెలుసు, గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న ఆ, ర- రైతు బాకీలు కానీ అన్ని అధికారులు చేపట్టడం జరిగింది. ఇవాళ అయితే ఎప్పటికప్పుడు ఏ పంటకి ఆ పంటకి స్థిరీకరణ ద్వారా నష్టపోయిన ప- ప్రతి ఒక్కరికి ఆదుకునే విధంగా ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఈ విధంగా చేస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ మన ఇవాళ ఈ మేనిఫెస్టోని అంటే నవరత్నాలు ప్లస్ ట్వంటీ ఫోర్ మేనిఫెస్టోని ఇవాళ గౌరవ ముఖ్యమంత్రికి ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయడం వల్ల ఇంకెందుకంటే వాళ్ళు చాలా మంది కలబోలి మాటలు చెప్పొచ్చు, ఎందుకంటే అది చేస్తాను ఇది చేస్తాను, లేకపోతే నేను మా ఇంటికి మూడు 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 బండ్లు వేస్తాను, లేకపోతే కరెంట్ మొత్తం ఇచ్చేస్తాను, లేకపోతే ఇంకా అది లేదు అని చెప్పి కాకుండా మా ప్రతిపక్షం చెప్పొచ్చు. కానీ వాళ్ళ చేయడం అనేది గొప్ప ఇందులో. అంటే మాట ఇచ్చింది నిలబెట్టుకునే ప- ము- ముఖ్యమంత్రి గొప్ప కనుక ఇవాళ ఇచ్చిన చక్కగా ఐదు సంవత్సరాలు చూసాం కనుక రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ప్రజలందరూ చేత నమ్మకంతో ఇవాళ మాకు అంటే నాకనగా నేను ఇక్కడ పోటీ చేస్తున్నా, కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తున్నా, నాకు ఒక ఒక ఫ్యాన్ మీద నాకు ఒక ఓటు. అదేవిధంగా మన గౌరవ ముఖ్య గౌరవ పార్లమెంట్ సభ్యులు గూడూరు శ్రీనివాస్ గారికి ఆయనకు ఒక ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి కొవ్వూరు నియోజకవర్గ ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
లాస్ట్.